గుంటూరు నగరంలోని అరండల్పేటలో నిర్మిస్తున్న శంకర్ విలాస్ పైవంతెన పనులు అతి త్వరలోనే ప్రారంభం కానున్నాయి. పనులు మొదలైతే ఈ మార్గంలో ట్రాఫిక్ నిలిపివేస్తున్నందున ప్రత్యామ్నాయ మార్గాలను సిద్ధం చేస్తున్నారు. మూడు వంతెనల వద్ద ట్రాక్ విస్తరణ కోసం రైల్వే శాఖ చేపట్టిన పనులు చివరి దశకు చేరుకున్నాయి. ఈ మార్గంలో గతంలో మురుగునీరు నిలిచి వాహనదారులు ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు చేపట్టిన పనులతో మురుగునీటి ఇబ్బందులు ఉండవని అధికారులు చెబుతున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
గుంటూరు నగరంలో శ్రీనగర్ డొంక రోడ్లో ఉన్నటువంటి మూడంతల దగ్గర పనులన్నీ కూడా పూర్తి కావచ్చాయి. దీనికి సంబంధించి గతంలో ఉన్నటువంటి ట్రాక్లకు అదనపు ట్రాక్లు వేయాల్సి రావడంతో ఇక్కడ ప్రత్యేకంగా సెగ్మెంట్లు తీసుకుని వచ్చి ఈ సెగ్మెంట్ల ద్వారా కొత్త కొత్త రైలు ట్రాక్ వేసేందుకు కూడా రైల్వే శాఖ ఏర్పాటు చేస్తుంది. వాస్తవంగా అయితే ఈ పనులు నవంబర్ ఇరవై నాలుగో తేదీన ప్రారంభమయ్యాయి. జనవరి ఇరవై నాలుగు కల్లా పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కొంత ఇక్కడ ఏర్పడినటువంటి సాంకేతిక ఇబ్బందుల కారణంగా ఈ పనులు కొంత ఆలస్యమయ్యాయి. ఎందుకంటే ఈ మరమ్మతు పనులు జరుగుతున్నటువంటి ఈ మార్గం గుండానే నగరపాలక సంస్థకు చెందినటువంటి మంచినీటి పైప్ లైన్లు వెళ్తున్నాయి. ఆ పైప్ లైన్లు కొంత డిస్టర్బ్ అవుతున్న కారణంగా ఆ పైప్ లైన్ కొత్త పైప్ లైన్ పక్క నుంచి వేసి రైల్వే శాఖ సంబంధించినటువంటి అధికారులే దానికి సంబంధించి కూడా పక్క నుంచి వేరే పైప్ లైన్ వేసి దాన్ని అనుసంధానించి ఈ పనులు చేయాల్సి రావడంతో కొంత ఆలస్యమైనాయని చెప్పేసి కూడా రైల్వే శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇది గుంటూరు నగరం నుంచి ఇటు ఆర్టీసీ బస్టాండ్ వైపు కావచ్చు, లేకపోతే ఇటు మంగళగిరి రోడ్డు కావచ్చు వెళ్లేందుకు ఈ మార్గాన్ని ఎక్కువ మంది వాహనదారులు అనుసరిస్తున్న కారణంగా రహదారి అయితే చాలా కీలకం నగరవాసులకు. ఇప్పుడు ఈ పనుల కారణంగా కొంత వాహనదారులు గత రెండు మూడు నెలల నుంచి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందుల నుంచి త్వరలోనే విముక్తి కలుగుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే గతంలో ఈ మూడొంతుల మార్గం గుండా వెళ్ళేట క్రమంలో వర్షాలు పడినప్పుడైతే మొత్తం మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా నీరంతా కూడా చేరుతుంది. వర్షపు నీరంతా చేరి వాహనదారులు వెళ్ళడానికి తీవ్రంగా ఇబ్బందులు పడేవారు. వర్షపు నీరు, మురుగునీరు అంతా కూడా కలగలిసిన కారణంగా కూడా చాలా అవస్థలు పడుతూ ఈ మూడొంతుల కింద నుంచి అవతలకు వెళ్ళేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అయితే ఈ పనులు పూర్తయిన తర్వాత వాహనదారులకు అలాంటి కష్టాలు తగ్గుతాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే కొత్తగా డ్రైనేజ్ లైన్ పక్క నుంచి వేయడం, వర్షపు నీరు పడిన వర్షపు నీరు అంతా కూడా వెళ్ళి దాంట్లో కలిసేందుకు వీలుగా కూడా ఏర్పాటు చేయడంతో ఈ ప్రాంతం నుంచి వెళ్ళేటువంటి వాహనదారులకు ఇకపై మురుగు కష్టాలు, వర్షపు నీటి కష్టాలు ఉండవని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు.
బాగా ఇబ్బంది పడేవాడిని. ఇటు సంజీ సంజీవ్ నగర్ గేటు పెడితే అక్కడ మళ్ళీ నెహ్రూ నగర్ గేటు, ఇవన్నీ చాలా ఇబ్బంది ప్రాబ్లం అయ్యేది. దీనివల్ల ఏంటంటే ఆ బ్రాడీపేట ఓపెన్ చేసినట్టయితే ఒకటో పద్నాలుగో క్రాస్ రోడ్లో చాలా ఈజీగా ఉండేది. రేపు ఆ బ్రిడ్జి పడేసినప్పుడు బ్రాడీపేట ఓపెన్ చేయాలి. బ్రాడీపేట కూడా ఓపెన్ చేస్తేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యిద్ది.
మార్చి ఫస్ట్లో బ్రిడ్జి కొట్టేస్తాం అంటున్నారు. ఇంకా ఈ ట్రాఫిక్ మొత్తం ఇటేగా ఉంటుంది. ఇంకా అమరావతి రోడ్డు దాకా ఇది లేదు. నీళ్ళు నిలబడాయండి. ఆ నీళ్ళు పోతే ఇంకా ఎంతోమంది ఇంజనీర్లు వచ్చారు, ఎంతోమంది చేశారు. కానీ ఆ నీళ్ళు వల్ల నీళ్ళు పోయినాకి లేకుండా చేయడానికి ఎవడవల్ల కాదు.
ప్రస్తుతం మూడు వంతెనల మార్గం వద్ద నాలుగు రైల్వే ట్రాకులు ఉన్నాయి. గుంటూరు ప్రధాన స్టేషన్ నుంచి విజయవాడ వైపు వెళ్లేందుకు రెండు ట్రాకులు, అలాగే తెనాలి మార్గం వైపు రెండు ట్రాకులు, మొత్తం నాలుగు ట్రాకులు ఇప్పుడు ఉన్నాయి. వీటికి అదనంగా మరొక నాలుగైదు ట్రాకులు వేసేందుకు కూడా రైల్వే శాఖ నిర్ణయించింది. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు మూడు వంతెనల మార్గం దగ్గర అదనంగా ఆ మార్గాన్ని విస్తరించేందుకు వీలుగా కూడా ఇక్కడ భారీ స్థాయిలో ఇప్పుడు ఈ వంతెనను ఏర్పాటు చేయాల్సి వచ్చింది. మొత్తం ఇప్పుడు ఈ కొత్త వంతెన మీద మరొక నాలుగు లేదా ఐదు ట్రాకులు వేయాలని చెప్పేసి రైల్వే శాఖ ప్రణాళికలు రూపొందించింది. అందుకు తగ్గట్టుగానే ఈ సెగ్మెంట్లన్నింటిని, ఈ కాంక్రీట్ సెగ్మెంట్లు నల్లపాడు దగ్గర తయారు చేయించి వాటిని తీసుకొచ్చి నేరుగా ఇక్కడ అమర్చే విధంగా కూడా ఏర్పాటు చేశారు.
ఒక ఫిఫ్టీ మీటర్స్ కూడా ఉండదు అది. అక్కడ వస్తుంది ఒకటో లైన్, అరండల్పేట ఒకటో లైన్ వచ్చేది, అన్నీ వచ్చేస్తాయి అక్కడ. అక్కడ ట్రాఫిక్ మటు కంట్రోల్ చేయకపోతే సిగ్నల్స్ అవి లేకపోతే మటు కష్టమే ఇందులో నుంచి వెళ్ళడం. కింద నుంచి ఆటోలే మెయిన్ అక్కడ. ఆటోలు ఆ కార్నర్లో ఆగుతూ ఉంటాయి, ఎప్పుడు పద్దాకా ఆగుతాయి అక్కడ. దాని తోడు వైన్ షాప్ ఏమో దగ్గరలో ఉంటుంది కార్నర్లో, పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. అది దానివల్ల ప్రాబ్లంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఒక పక్క రోడ్డు ఎడల్పు ఉంది, ఒక పక్క రోడ్డు ఎడల్పు తక్కువ, దానివల్ల బాగా ప్రాబ్లం. అక్కడ చర్చి దగ్గర నుంచి అటుపక్క చూసుకుంటే ఆ కార్నర్లో అవతల మొత్తం తీసేసేయాలి, తీసేస్తే కానీ ఇది ఓపెన్ కాదు.
ఇక్కడ వాన వచ్చింది అనుకోండి, బురద బండ్లు కూడా ఆగిపోయి అందరూ రిక్షాలు వేసుకుని వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయండి. నడ నడవటానికి కూడా దోవలేదండి. ఈ పెద్ద కాలువ సార్, ఊరంతా కాలువ అంతా ఇటే వస్తుంది సార్. ఇది వెనకటి రోజు నుంచి ఉంది సార్, ఇది ఎప్పటి నుంచో ఉంది. అది ఇది ఒక డ్రైనేజ్ కూడా ప్రాబ్లం చూడండి, దీనివల్లే వాళ్ళకి లేట్ అయింది. ఎందుకంటే ఫ్లైఓవర్ క్లోజ్ అయిపోయిందంటే ఆల్టర్నేటివ్ మూడు కిలోమీటర్ల దాకా టీజీపీఎస్ కాలేజ్ దాకా ఫ్లైఓవర్ లేదండి. లేదా ఆల్టర్నేటివ్ డొంక రోడ్ వస్తారండి. ఇది కనుక క్లియర్ చేయకపోతే వేస్ట్ అండి, ఫుల్ ట్రాఫిక్ అండి. ఇప్పుడు అరండల్పేట బ్రిడ్జి అంత ఇబ్బంది పడుతున్నాము, రాబోయే రోజుల్లో ఈ డొంక రోడ్ అలా అవుతుందండి.
ప్రధానమైనటువంటి పనులన్నీ కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి అప్రోచ్ రోడ్డుకు సంబంధించినటువంటి పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అలాగే డ్రైనేజీ పైప్ లైన్లకు సంబంధించి అనుసంధానించినటువంటి పనులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక ఐదు నుంచి వారం రోజుల్లో పూర్తవుతాయని చెప్పేసి కూడా ప్రస్తుతం ఇక్కడ పనులు నిర్వహిస్తున్నటువంటి గుత్తేదారు సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. ఈ మార్గం ఇంకా అందుబాటులోకి వస్తే ఇంకా నగరంలో కొంత ట్రాఫిక్ సమస్యలకైతే కొంత చెలుచుట్టి పడుతుందని చెప్పాలి. ప్రస్తుతం అందరూ కూడా ఈ వంతెన మార్గం మూసివేసిన కారణంగా శంకర విలాసి అలాగే కలెక్టరేట్ మార్గం నుంచి ఎక్కువ తాకిడి ఉంటుంది. ఆ మార్గంలో తరచుగా ట్రాఫిక్ జాములు కూడా ఏర్పడి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. పనులు ఇంకా పూర్తయి ఈ మార్గం ఇంకా అందుబాటులోకి వస్తే ఇంకా నగరవాసులు కొంత కష్టాలు తీరుతాయని చెప్పవచ్చు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, గుంటూరు.